నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఎన్నికల ప్రచారం జరుగుతున్న క్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అగంతకుడు లేకపోతే గుర్తు తెలియని వ్యక్తో మరి సాక్షాత్తు ముఖ్యమంత్రిపైనే దాడి చేసే విధంగా వ్యవహరించిన తీరు తీవ్రంగా ఖండించాల్సిన ఘటన ఇది. ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ప్రతి ఒక్కరూ ఎక్కడికైనా వెళ్ళొచ్చు, రావచ్చు. అలాంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పైన ఒక కుట్రపూరితంగా అనుకోవాలి. మరి ఎవరు చేశారు అంటే ఒక ముఖ్యమంత్రి మీద దాడి చేయడం అంటే అది ఆటకాయతనంగానో లేకపోతే చిన్నపిల్లల చేష్టలుగానో ఎట్టి పరిస్థితిలో ఉండదు. కుట్ర రాజకీయాలకే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నట్టు అర్థమవుతుంది. ఎవరు చేసుంటారు? ఎందుకు ఈ సాక్షాత్ ముఖ్యమంత్రి పైన దాడి చేస్తే వాళ్ళకి ఏం కలిసి వస్తుంది? దానివల్ల ఉపయోగం ఏముంది? ఎవరి పార్టీ వాళ్ళు ఎన్నికల్లో ప్రచారం చేసుకోవచ్చు, ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు చేసుకోవడం తప్పు కాదు. మరి సాక్షాత్ ముఖ్యమంత్రి గారిపైనే దాడి చేయటువంటి ఈ ఘటనని యావత్ భారతదేశం తీవ్రంగా ఖండిస్తుంది. ఇది చాలా బాధాకరం. ఇలాంటి ఘటనలు ఎక్కడా కూడా జరగకూడదు. ఎవరు కూడా ఇలాంటి పిచ్చ ప్రయోగాలు చేయకుండా ఉంటే మంచిదని ప్రజానీకం అంతా కూడా విజ్ఞప్తి చేస్తుంది. మరి వాళ్ళు నిన్న జరిగిన ఘటన ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం కొంచెం ఎవరైతే దేంతో గాయపరిచాడో అది కొంచెం ఎక్కడన్నా తగిలితే కంటికి పెద్ద ప్రమాదం అయి ఉండేది. మరి ఇలాంటి దుష్ట ఆలోచనలతో ఎవరైనా రాజకీయ పార్టీలు ఇలా ఉండడం మంచిది కాదు. ఈ సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు రాజకీయ వ్యవస్థ? ఇది కరెక్ట్ అయిన నిర్ణయం కాదు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా నిన్న ముఖ్యమంత్రి గారి పైన జరిగిన ఘటనని, దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాయి. మరి ఈ విషయంలో ప్రతిపక్ష పార్టీలు కూడా మరి ఈ కుట్రకి బాధ్యులు ఎవరనేది అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించుకుంటే బెటరు. దాడి చేయడం ప్రజాస్వామ్యంలో కరెక్టా? ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఏం సేవ చేయాలని చెప్పి రాజకీయ పార్టీలు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. ప్రజలు చెప్పేదంతా అబద్ధాలేనా? ప్రజల్ని మోసం చేయడానికైనా రాజకీయ వేదికల మీద పెద్ద పెద్ద ప్రసంగాలు చేస్తారు రాజకీయ పార్టీలు. మరి సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి పైనే ఇలాంటి దాడికి పాల్పడితే సామాన్యుడి పరిస్థితి ఏంటి?
ఎందుకు ఈ రాజకీయ కుట్రలు, ముసుగు రాజకీయాలు చేయడం వల్ల ఎలాంటి సంకేతం ఈ రాష్ట్రంలో ఇవ్వదలుచుకున్నారు, ఏం చేయదలుచుకున్నారు? కాబట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండడానికి మరి ప్రభుత్వంలో ఉన్న పోలీస్ యంత్రాంగం కానీ, అదేవిధంగా కేంద్ర స్థాయిలో ఉన్న నిఘా విభాగాలు కూడా పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ముఖ్యమంత్రి గారి పైన దాడి చేశారో ఆ దాడికి పాల్పడిన వ్యక్తిని పోలీసులు వెంటనే తక్షణమే గుర్తించి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉంటాయి. ఈ ఘటనలకి రకరకాల వ్యాఖ్యానాలు, రకరకాల విమర్శలు నడుస్తున్నాయి. రాజకీయాల్లో హోందాగా ఉండాలి కానీ రాజకీయ పార్టీలు ఘటనని చూసి జరిగిన తీరుని ఖండించాలి, జరగకుండా సమాజాన్ని మేల్కొల్పాలి. రాజకీయ కోణంలో రకరకాలు విమర్శలు చేసి రాజకీయ లబ్ధి కోసం చేసే ప్రయోగాలు ఆయా రాజకీయ పార్టీల విఘ్నతని ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తారు. ఒక ముఖ్యమంత్రి పైనే దాడికి పాల్పడటం, దాడి చేయించే ప్రయోగం చేసిన ఆ రాజకీయ పార్టీ ఎవరు, ఆ రాజకీయ పార్టీ ఏ కుట్ర రాజకీయాలకు తెరలేపుతుంది, అలాంటి రాజకీయ పార్టీలకి ప్రజలు ఏం చేయాలి? సమయం వచ్చినప్పుడు అంటే ఎన్నికల సమయం, ఈ ఎన్నికల్లోనే ఇలాంటి దాడులకి తెగబడుతున్న పార్టీల్ని ప్రజలు గుణపాఠం చెప్పాల్సిన రోజులు ఇవి. మరి ఒకవేళ ఆ ముఖ్యమంత్రి గారికి ఎక్కడో తగలరాని చోట గాయం తగిలితే లేదా ఇంకేదైనా ప్రమాదం జరిగితే ఈ ప్రజాస్వామ్యంలో మనం ఏం చెప్తాం, ఏం చేయగలం? కాబట్టి ముఖ్యమంత్రి గారిపై జరిగిన దాడి హేయమైన చర్య ఇది. ఎవరైతే ఇలాంటి ప్రయోగాలు చేశారో వారిని కఠినంగా శిక్షిస్తే ఈ సమాజాన్ని మేలుకొలిపిన వాళ్ళు అవుతాం. ఖచ్చితంగా ఆ ప్రయత్నంలో యంత్రాంగం, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం పటిష్టమైన చర్యలు తీసుకోవాలి, కఠినంగా శిక్షిస్తే బాగుంటుంది అనేది సర్వసభ్య సమావేశం కోరుకుంటుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.